Hi viewers, welcome back to my channel A V S R Vlogs one four nine. మీ అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాము, మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను అది మీకు తెలుసుంటుంది, అంటే మా రాయలసీమ సైడు ఎక్కువ చేస్తామండి ఉగ్గాని అనేసి బొరుగులతో. అది నేను ఇప్పుడు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్, పచ్చిమిర్చి, అంటే కరివేపాకు, టమోటో కట్ చేసి పెట్టుకునేసాను. ఇది లెమన్ ఒకటి, చిన్న లెమను, అంతే అండి. ఇంకా ఆయిల్, పప్పుల పొడి చేసి పెట్టుకున్నాను అది కూడా, సాల్ట్, పసుపు, పోపు దినుసులు అండ్ ఇవి బొరుగులు కావాలండి, అంతే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బాండలు అయితే పెట్టుకోవాలండి. ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. పోపు దినుసులు అయితే వేసేస్తున్నాను. కొన్ని శనగబ్యాళ్ళు కూడా వేసుకోండి, అవి టేస్ట్ బాగుంటాయి మధ్య మధ్యలో. పోపు దినుసులు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాము. నేను పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇదైతే ఫ్రై అవ్వడానికి అనేసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది అంత రెడ్డిష్ ఏం అవసరం లేదు, జస్ట్ వేగితే చాలండి, పచ్చివాసన పోయేలా. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయిందండి. టమోటా కూడా యాడ్ చేసేసి ఇందులో చేస్తున్నాను. అంటే ఎక్కువ వద్దు, హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసుకోండి కొంచెం కలర్ రావడానికి. ఇదైతే ఫ్రై అయ్యే లోపల ఇక్కడైతే బొరుగులు అయితే మనము తడిపెట్టేసుకున్నాము. అంటే వాటర్లో అవి కొంచెం సేపు ఉండాలండి, సో దానికోసం అనేసి ఇలా వాటర్లో అయితే మొత్తం అయితే ఇట్లా పెట్టుకోవాలండి. ఇవంతా కొంచెము అంటే నానినట్లు అనిపించాలి. అప్పుడైతే ఇట్లా తుల్లల గిన్నెలో తుల్లల గిన్నెలో అయితే ఒక టూ మినిట్స్ ఉంటే చాలు, అది ఫ్రై అయ్యే లోపల ఇదంతా అయితే ఇట్లా నానబెట్టేసుకొని ఇట్లా వేసేసుకోవాలండి. ఇలా అయితే మొత్తం వేసేసానండి. వేసేసి అయితే ఒకసారి అయితే కలుపుకునేద్దాము. ఇలా మొత్తం అయితే కలిపేసినానండి. అలానే కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉంటుంది, అయితే చెక్ చేయలేదు, కొంచెం అయితే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పప్పుల పొడిలో ఫస్ట్లో వేసాం కదా, సో అవసరం లేదు. ఇలా అయితే ఒక ఒక నిమ్మ దెబ్బ చాలండి, ఎందుకంటే అంటే రసం బట్టి ఇది నాకు కొంచెం బాగానే వస్తుంది, సో దానికోసం అనేసి ఒక నిమ్మ దెబ్బ వేసుకున్నాను చాలు. ఇలా అయితే మొత్తం వేసుకున్నాక స్టవ్ హైలో పెట్టేసుకొని మొత్తం అయితే ఇట్లా కలిపేసుకోండి.
మన వీడియోకి అయితే లైకులు చాలా తక్కువ వస్తున్నాయండి, సబ్స్క్రైబర్స్ కూడా చాలా అంటే పెరగట్లేదు ఈ మధ్య. ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి అయితే చూడడానికి ట్రై చేయండి. ఈ ఉగ్గాని అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలకి పొద్దున్నే స్నాక్స్ కానీ ఈవినింగ్ టైంలో కానీ చేసి పెట్టండి, చాలా టేస్ట్గా తింటారండి వాళ్ళు ఇష్టంగా. ఇలా అయితే మొత్తము అయిపోయిందండి. ఇప్పుడైతే లాస్ట్లో అయితే పప్పుల పొడి వేసేసుకుందాము. మితంగానే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అది హెవీగా అనిపిస్తుంది. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి, అంటే మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి మీకే అర్థమైపోతుంది. ఈ పప్పుల పొడి ఏంది అంటే శనక్కాయ పప్పులతో చేశానండి. అదైతే మనము కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో కూడా తినచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఇట్లా వీటిల్లో కూడా అంటే తాలింపుల్లో కూడా వేసుకుంటే కూడా చాలా టేస్ట్. మంచి పప్పులతో చేస్తాం కదండి, అది కొంచెము ఏమో నచ్చదు మా పిల్లలకి. సో దానికోసం అనేసి నేను ఇదే తయారు చేశాను. మీరు కూడా ఇలా తయారు చేసి పెట్టుకొని స్టాక్ అంటే ఎక్కువసేపు ఎక్కువ రోజులు పెట్టద్దు, ఒక వన్ వీక్ టూ వీక్స్ అయితే బాగుంటుందండి, మళ్ళీ స్మెల్ లాగా వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇదైతే శనగకాయ పప్పులు వేయించేసుకొని ఎండుమిర్చి అండ్ తెల్లగడ్డ కొంచెం ఉప్పు అవి వేసుకొని అయితే ఇట్లా మిక్సీ చేసుకునేసానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఫైనల్గా అయితే ఇది Borugulu upma అంటారు కొంతమంది, కొంతమంది ఉగ్గాని అంటారు. మీకు ఎలా కావాలంటే అలా పిలుచుకోండి. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే వేడివేడిగా అయితే మా పిల్లలు మార్నింగ్ టైము స్కూల్కి వెళ్తున్నారు, ఈరోజు హాఫ్ డేనే. సో దానికోసం అనేసి ఇది తయారు చేసేసాను. రోజు దోశలు ఇడ్లీలు అది కామనే కదండి. సో దానికోసం అనేసి మధ్య మధ్యలో ఇలా కూడా చేసి పెట్టండి, మీ పిల్లలకి ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. Okay friends, thank you for watching. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండొద్దండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.